అప్పటి పోలీసోల నుండి యావ పదతి ఏని కోసకు చేస్తారు కానీ ఏసే తప్పపేదిని ఏసే అన్యాయమేంటి బజర కోసం బరాబరా ఖాలిలో ఇబ్బంది ఐతుంది ఇండియాగా నడుస్తుంది కారి అది దేవంద్రేడ్డి వినామి సింక్తక వినామి కడేర్ సియరి వినామి ఎమ్మెల్యే నాగరాజ్ వినామి వాళ్ళ వినామిలకి కో ఇంట్లోన రాస్తాడు యావ పదతి అసలు ఈ దేగ్నాక్ నోటీస్ యాకు తం ఎక్టరైజ్ చేస్తా నిరంతరి చెప్పిన కారు రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా మీరు కాదు ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి మీ చిత్రం కదా ఇదే ఇదేం పద్ధతి ఈ పద్ధతి కాదు కదా ఇదేం పద్ధతి ఈ పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుతున్న అక్రమ కేసు ఇది కమ్లాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కడియం శ్రీహారి ఎమ్మెల్యే నాగరాజు గారి బెనామి ఖచ్చితంగా నిలదీస్తాం ఖచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ ఎక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు ముందేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి పెట్టుకోని మరీ చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలు అందరూ గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలనే చేప్తం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేసాం జై తెలంగాణ జై కేసిఆర్